Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఏపీలో మహిళలకు, రైతులకు, తల్లులకు అయితే కనుక పథకాల పండుగలను అయితే కనుక ప్రకటించడం జరిగింది సీఎం చంద్రబాబు నాయుడు గారు. ముఖ్యంగా 6 పథకాలను అయితే ప్రారంభించబోతున్నారు. సో ఈ జులై నెలలో అమలు అయ్యబోయే పథకాలు, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో అయితే తెలుసుకుందాము. మహిళల బ్యాంక్ ఖాతాల్లోకి, రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి, తల్లుల బ్యాంక్ ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ అయితే చేయనున్నారు. సో ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది. వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని అయితే షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే రెగ్యులర్గా అయితే కనుక ఫాలో అవ్వండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్ళిపోదాము. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ ప్రజలకైతే కనుక సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ జులై నెలలో అయితే కనుక సంక్షేమ పథకాలను అయితే ప్రారంభించబోతున్నారు. ముఖ్యంగా మనకు 6 పథకాలను అయితే ప్రారంభించబోతున్నారు. అందులో భాగంగానే మనకు ఈ యొక్క మహిళలు, రైతులు, తల్లులకు, విద్యార్థులకు అయితే కనుక వివిధ కొత్త పథకాలను అయితే మనకు అనౌన్స్మెంట్ అయితే చేయడం జరిగింది. సో ఏ ఏ పథకాలు ఉండబోతున్నాయి, ఎంతెంత డబ్బులు జమ చేయనున్నారు, దానికి సంబంధించిన వివరాలు అయితే తెలుసుకుందాము. మొదటగా చూసుకున్నట్లయితే కనుక మనకు ఏపీలో మనకు జూలై 1వ తేదీన పెన్షన్ల పంపిణీకి సంబంధించి అనమాట. సో మనకు ఎన్టీఆర్ భరోసా పెన్షన్లుగా అయితే కనుక వీటిని పేర్లు అయితే మార్పు చేయడం జరిగింది. సో పెన్షన్ పెంపు చేసి మొత్తంగా 7,000 రూపాయలు అందించబోతున్నారు. సో మనకు ఈ యొక్క వృద్ధాప్య వితంతు పెన్షన్లు తీసుకునే వాళ్ళకైతే కనుక 7,000 రూపాయలు అయితే అందిస్తారనమాట. ఇక వికలాంగ పెన్షన్లు తీసుకునే వాళ్ళకైతే కనుక మనకు 3,000 నుంచి డైరెక్ట్గా 6,000 అనేది అయితే కనుక పెంపు చేయడం జరుగుతుంది. ఇక పెన్షన్లు అనేది అయితే కనుక వాలంటీర్లు అనేది అయితే ఇవ్వరనమాట. మనకు గ్రామ వార్డు సచివాలయం సిబ్బంది ఉంటారు కదా, సో వాళ్ళ ద్వారా అయితే కనుక ఈ నెల మనకు ఇంటి వద్దకే పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ చేస్తారు. సో మనకు ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 6 గంటల లోపు అందరికీ పంపిణీ చేయాలని చెప్పేసి అయితే కనుక మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే కనుక ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగిందనమాట. ఇది మనకు పెన్షన్ల పంపిణీకి సంబంధించి అనమాట. ఇక తర్వాత రెండోది చూసుకున్నట్లయితే కనుక మనకు రేషన్కు సంబంధించి అనమాట. సో ఏపీలో మనకు రేషన్లో ఈ జూలై నెల నుంచి కొన్ని కొత్త రూల్స్ అయితే తీసుకొని రాబోతున్నారు. సో మనకు రేషన్ పంపిణీలో కూడా అయితే మార్పులు అయితే చేయడం జరుగుతుంది. సో మనకు రేషన్లో ఈసారి ఏమేమి ఇస్తారనేది ఒకసారి చూసుకున్నట్లయితే కనుక మనకు ప్రతి నెల మొదటి వారంలో అయితే కనుక రేషన్ పంపిణీ చేయడం జరుగుతుంది. మనకు ఈసారి రేషన్లో బియ్యము, కందిపప్పు, చక్కెర అయితే కనుక అందించడం జరుగుతుంది. ఈ కందిపప్పు కూడా ఏంటంటే గత కొద్ది రోజులుగా అయితే కనుక ఇవ్వట్లేదు అనమాట. అంటే కొద్ది నెలలుగా రేషన్లో కందిపప్పు కొంతమందికి ఇస్తుంటే మరి కొందరికి ఇవ్వట్లేదు. ఈ జూలై నెల నుంచి ఖచ్చితంగా అందరికీ పంపిణీ చేస్తామని అయితే చెప్పారు. ఇక వీటితో పాటు మనకు రాగులు, జొన్నలు అయితే కనుక అందిస్తామని అయితే కనుక చెప్పడం జరిగింది. సో మనకు ఓన్లీ రాయలసీమ జిల్లాల్లో మాత్రమే ఈ రాగులు, జొన్నలు పంపిణీ చేస్తున్నారనమాట. సో ఇక నుంచి ఏంటంటే కనుక అందరికీ మొత్తం ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా 3 కేజీలు బియ్యం బదులు రాగులు, జొన్నలు పంపిణీ చేస్తామని చెప్పారు. ఇక వీటితో పాటు మనకు గోధుమ పిండిని కూడా అయితే కనుక పంపిణీ అయితే చేయడం జరుగుతుందన్నమాట. సో అలాగే మనకి ఏంటంటే కనుక ఇది వరకు రాయి పిండి అయితే ఇచ్చేవాళ్ళు అనమాట. అంటే కేజీ 15 రూపాయల చొప్పున. ఇక గోధుమ పిండి చూసుకుంటే కేజీ 20 రూపాయల చొప్పున అయితే కనుక అందించడం జరుగుతుంది. వీటన్నింటినీ అయితే కనుక మనకు జూలై నెల నుంచి అయితే పంపిణీ అయితే చేయబోతున్నారు.
ఇక తర్వాత చూసుకున్నట్లయితే కనుక మనకు ఏపీలో ముఖ్యంగా మనకు రైతులకు సంబంధించి అనమాట. సో ఏపీలో రైతులకు అన్నదాత పథకం ద్వారా అయితే కనుక మనకు ప్రతి సంవత్సరం 20,000 రూపాయలు అనేది అయితే జమ చేస్తామని అయితే చెప్పడం జరిగింది. సో ఈ యొక్క అన్నదాత పథకం కింద అయితే కనుక 20,000 రూపాయలను విడతల వారీగా అయితే కనుక జమ అయితే చేయనున్నారు. సో మనకి ఇదివరకు వైఎస్ఆర్ రైతు భరోసా ఏ విధంగా ఉండేదో ఇప్పుడు మనకు అన్నదాత పథకం కింద అయితే కనుక ఈ యొక్క 20,000 రూపాయలు అనేది అయితే జమ అయితే చేయనున్నారు. దీనికి సంబంధించి అప్లికేషన్ ప్రాసెస్ అనేది అయితే కనుక మనకు జూలైలో అయితే కనుక ప్రారంభం అయితే అవబోతుంది. సో జూలై మొదటి వారం లోపు అయితే కనుక సో మనకి ఈ యొక్క అన్నదాత పథకానికి సంబంధించిన అప్లికేషన్ ప్రాసెస్ అనేది అయితే కనుక స్టార్ట్ అయితే చేయడం జరుగుతుంది. ఇక తర్వాత రెండోది చూసుకున్నట్లయితే ముఖ్యంగా మనకు ఏపీలో మహిళలకు సంబంధించి అనమాట సంవత్సరానికి 18,000 రూపాయల చొప్పున అయితే జమ అయితే చేయనున్నారు. అంటే మనకు ఆడబిడ్డ నిధి పథకం ద్వారా అయితే కనుక ప్రతి నెల 1,500 రూపాయల చొప్పున అయితే కనుక మనకు సంవత్సరానికి కలుపుకొని 18,000 రూపాయలు, అలాగే వచ్చే 5 ఏళ్ళకు కలుపుకొని 90,000 రూపాయలు అయితే జమ అయితే చేయనున్నారు. సో 18 ఏళ్ళు నిండిన ప్రతి మహిళ ఈ పథకానికి అయితే కనుక అర్హులైతే అవ్వడం జరుగుతుందన్నమాట. సో మొత్తంగా చూసుకున్నట్లయితే కనుక మనకు ప్రతి నెల 1,500 రూపాయల చొప్పున మొత్తం ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ అన్ని కేటగిరీలకు సంబంధించి ఓసీలకు కూడా అయితే కనుక మనకు 1,500 అయితే జమ అయితే చేయనున్నారనమాట. ఈ పథకం అనేది అయితే కనుక మనకు ఈ యొక్క జూలై రెండో వారం లోపు అంటే మనకి ఏంటంటే కనుక జూలై 14వ తేదీ లోపు అయితే కనుక ప్రారంభించే అవకాశం అయితే ఉందన్నమాట. ఇక తర్వాత మూడోది చూసుకున్నట్లయితే కనుక ఏపీలో వాలంటీర్లకు సంబంధించి అనమాట. సో ఏపీలో వాలంటీర్లు చాలా మంది రాజీనామా అయితే చేశారు. సో వాళ్ళందరికీ కొత్త రిక్రూట్మెంట్ అయితే కనుక చేసుకోబోతున్నారు. అంతేకాకుండా మనకి ఏంటంటే కనుక ప్రస్తుతం వాలంటీర్లకు 5,000 ఇస్తున్న జీతాన్ని అయితే కనుక 10,000కి అయితే కనుక పెంపు అయితే చేయబోతున్నారనమాట. సో దానికి సంబంధించిన ప్రాసెస్ కూడా అయితే మనకు జూలైలో అయితే స్టార్ట్ అవుతుంది. సో ఇది ఏంటంటే కనుక జూలై 15 తర్వాత అయితే కనుక స్టార్ట్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. సో వాలంటీర్ల జీతాలు 10,000 రూపాయలకైతే కనుక పెంపు అయితే చేయనున్నారనమాట. ఇక తర్వాత నాలుగోది చూసుకున్నట్లయితే కనుక మనకు ఏపీలో మహాశక్తి పథకం ద్వారా అయితే కనుక మహిళలకైతే కనుక ఉచిత బస్సు ప్రయాణం పథకాన్ని అయితే కనుక ప్రారంభించబోతున్నారు. అంటే మనకు ఈ యొక్క తెలంగాణ కర్ణాటకలో ఏ విధంగా మహిళలకు మాత్రమే ఉచిత బస్సు ప్రయాణం పథకం ఉందో అదేవిధంగా ఏపీలో కూడా అయితే కనుక మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకాన్ని అయితే అనౌన్స్మెంట్ చేయబోతున్నారు. సో ఈ పథకానికి సంబంధించి కూడా విధి విధానాలు, అర్హతలు, రూల్స్ అయితే కనుక విడుదలైతే చేయనున్నారు. దీన్ని వచ్చేసి జూలై 20వ తేదీలోపు అయితే కనుక మనకు ప్రారంభించే అవకాశం అయితే ఉందన్నమాట. ఇక తర్వాత ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక ఏపీలో తల్లులకు విద్యార్థులకు సంబంధించి అనమాట. సో మనకు తల్లికి వందనం పథకం కింద అయితే 15,000 రూపాయలు అయితే జమ అయితే చేయనున్నారు. అంటే మనకు ఇదివరకు అమ్మఒడి పథకం ద్వారా ఏ విధంగా డబ్బులు జమ చేసేవారో ఇప్పుడు మనకు తల్లికి వందనం పథకం కింద అయితే స్కూల్కి వెళ్ళే ప్రతి విద్యార్థికి 15,000 రూపాయలు చొప్పున జమ చేస్తారు. ఇంట్లో ఎంతమంది విద్యార్థులు ఉంటే అంతమందికి కాను 15,000 చొప్పున జమ చేయడం జరుగుతుంది. ఒకరుంటే 15,000, ఇద్దరుంటే 30,000, ఇట్లా ఈ రకంగా అయితే కనుక జమ అయితే చేస్తారనమాట ఎంతమంది ఉన్నా కానీ. సో ఈ రకంగా మనకు తల్లికి వందనం పథకానికి సంబంధించిన నిధులు కూడా అయితే మనకు విడుదల అయితే చేయడం జరుగుతుంది. ఈ పథకాన్ని వచ్చేసి మనకు జూలై 24వ తేదీలోపు అయితే కనుక ఈ పథకానికి సంబంధించిన కొత్త అప్లికేషన్ ప్రాసెస్ లేదంటే విధి విధానాలు, అర్హతలు విడుదల చేసే అవకాశం అయితే ఉందన్నమాట.
ఇక తర్వాత పథకం చూసుకున్నట్లయితే కనుక మనకు ఏపీలో మనకు ముఖ్యంగా చూసుకున్నట్లయితే దీపం పథకం ద్వారా అయితే కనుక గ్యాస్ సిలిండర్ కనెక్షన్ ఉన్నటువంటి వాళ్ళకైతే కనుక ఒక కుటుంబానికి సంవత్సరానికి ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్ల పంపిణీ అయితే కనుక చేయబోతున్నారన్నమాట. అంటే మనకు ఈ యొక్క గ్యాస్ సిలిండర్లు చూసుకున్నట్లయితే సంవత్సరానికి 3 ఉచిత సిలిండర్లు పంపిణీ చేస్తారు. ఒక్కొక్క సిలిండర్ ధర ప్రస్తుతం 850 రూపాయల వరకు అయితే ఉంది. 3 సిలిండర్లు అనుకున్న మనకు 2500 రూపాయలు అనేది లబ్ధి అయితే పొందుతుందన్నమాట. ఈ పథకాన్ని కూడా మనకు త్వరలోనే ప్రారంభించబోతున్నారనమాట. సో ఇదేంటంటే కనుక మనకు జూలై 25 తర్వాత ప్రారంభించే అవకాశం అయితే ఉందన్నమాట. ఇక తర్వాత పథకం చూసుకున్నట్లయితే కనుక ముఖ్యంగా మనకు ఈ యొక్క నిరుద్యోగులకు సంబంధించి అనమాట. సో ఏపీలో ముఖ్యంగా నిరుద్యోగులకు యువగళం పేరుతో నిరుద్యోగ భృతి కింద అయితే కనుక ప్రతి నెల 3000 రూపాయలు అనేది ఆ యొక్క నిరుద్యోగుల బ్యాంక్ ఖాతాల్లోకి జమ చేస్తామని ఇదివరకు అయితే చెప్పడం జరిగిందనమాట. సో దాన్ని కూడా అయితే కనుక మనకైతే కనుక ప్రారంభించబోతోంది ప్రభుత్వము. సో విధి విధానాలు, అర్హతలు అయితే కనుక మనకు విడుదలైతే చేయబోతుంది. నిరుద్యోగులందరికీ అయితే కనుక ప్రతి నెల 300 అయితే 3000 అయితే కనుక విడుదలైతే చేయబోతున్నారు. ఇక తర్వాత చూసుకున్నట్లయితే కనుక మనకు ఈ యొక్క మహిళలకు సంబంధించి అనమాట. సో డ్వాక్రా మహిళలకైతే కనుక మనకు సున్నా వడ్డీ పథకం కింద అంటే మనకేంటంటే కనుక ఈ యొక్క వడ్డీ లేని రుణాలు అయితే కనుక 10 లక్షల రూపాయల వరకు అందిస్తామని అయితే కనుక చెప్పడం జరిగింది. అంటే బ్యాంకులు మహిళలకు ఏంటంటే 10 లక్షల రూపాయల వరకు డ్వాక్రా మహిళలకు రుణం ఇస్తారు. రుణము ప్లస్ వడ్డీ అనేది మనం సకాలంలో చెల్లిస్తే ఆ యొక్క వడ్డీ డబ్బులు అనేది తిరిగి మళ్ళీ మన బ్యాంక్ ఖాతాలోకి అయితే కనుక జమ అయితే చేయడం జరుగుతుందన్నమాట. సో ఇది సున్నా వడ్డీ పథకం కింద అయితే కనుక డబ్బులు అయితే జమ అయితే చేయడం జరుగుతుందన్నమాట. ఈ రకంగా అయితే కనుక మనకు ఈ పథకాలను అయితే మనకు అమలు అయితే చేయబోతున్నారు. సో ఈ పథకాలతో పాటు మరికొన్ని హామీలు కూడా అయితే ఉన్నాయి. వాటిని కూడా అయితే కనుక నెక్స్ట్ వీడియోలలో అయితే కనుక చెప్పుకుందాము. సో వీటన్నింటినీ మనకు ఈ రెండు పథకాలు, ఇప్పుడు చెప్పిన పథకాలు ఏంటంటే కనుక మనకు జూలై చివరిలో ప్రారంభించే అవకాశం అయితే ఉంది. అంటే మహిళలకు సున్నా వడ్డీ రుణాలు, అదేవిధంగా మనకు ఈ యొక్క నిరుద్యోగ భృతి అనేది జూలై చివరిలో జూలై 28 కానీ అలాగని ప్రారంభించే అవకాశం అయితే ఉంది. ఇవన్నీ జూలై నెలలో ప్రారంభించే అవకాశం ఉంది. ఒకవేళ జూలైలో లేట్ అయినా కూడా మనకు డేట్లు ఇంచుమించు అటు ఇటు అయినా కూడా ఆగస్టులో అయినా ప్రారంభించే అవకాశం అయితే ఉంది. సో కొత్త అప్లికేషన్ ప్రాసెస్ అనేది జూలైలో స్టార్ట్ అవుతుంది అనమాట మ్యాక్సిమం ఈ పథకాలన్నింటికి. లేకపోతే మనకు ఆగస్టులో అయినా స్టార్ట్ అయ్యే అవకాశం ఉంది. సో కొత్త ప్రభుత్వం కొంచెం పథకాల డబ్బులు జమ చేయడానికి కొంచెం అటు ఇటు లేట్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. సో దానికి సంబంధించి ఏ చిన్న అప్డేట్స్ వచ్చినా సరే నేను మన ఛానల్ తప్పకుండా అయితే పోస్ట్ చేస్తాను. ఆ యొక్క అప్డేట్స్ అనేది మీరు మిస్ కాకుండా ఉండాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.